హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు రాజవిగ్రహం. ఈ కథను రచించిన వారు డి హనుమంతరావు గారు. అనగనగా ఒక పట్టణం. ఆ పట్టణం మధ్యలో పెద్ద రాతి స్తంభం మీద రాజుగారి బంగారు విగ్రహం ఉండేది. ఆ విగ్రహం కళ్ళకి రెండు నీలాలు పొదగబడి ఉన్నాయి. రాజుగారి ఖడ్గం మీద పెద్ద రత్నం పొదగబడి ఉంది. విగ్రహం మీద సూర్యకిరణాలు పడి మెరిసినప్పుడు రాజుగారు కేవలము ఆనంద స్వరూపుడని అనిపించేది. ఒకనాటి సంధ్యా సమయాన ఒక పిచ్చుక ఆ పట్టణంలోకి ప్రవేశించింది. రాత్రి ఎక్కడ గడపటమా అనే ఆలోచనలో ఉన్న పిచ్చుకకు ఊరి మధ్య ఉన్న విగ్రహం కనిపించింది. ఎత్తున ఉంటే మంచి గాలొస్తుంది, ఊరు కూడా బాగా కనిపిస్తుంది అనుకుని విగ్రహం పాదాల వద్ద మకాం చేసింది. పిచ్చుక కన్ను మూద్దామనుకునే సమయానికి ఒక పెద్ద నీటి చుక్క మీద పడింది. అది అటు ఇటు పారచూసింది. ఆకాశంలో మబ్బుతున కన్నా లేదు. చంద్రుడు నక్షత్రాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఏమిటి చిత్రం అనుకుంటూ ఉండగానే మరొక పెద్ద నీటి చుక్క మీద పడింది. పిచ్చుకకి అనుమానం వేసి తల పైకెత్తి చూసింది. విగ్రహము కన్నీరు కారుస్తున్నది. ఎప్పుడూ ఆనందంగా ఉండే విగ్రహం చెంపల మీద కన్నీరు చూసి పిచ్చుకకు జాలి కలిగింది. మీరెవరు అన్నది పిచ్చుక. నేను దుఃఖమెరగని రాజుని అన్నది విగ్రహం. మరెందుకు దుఃఖిస్తున్నారు అన్నది పిచ్చుక. ఆ విగ్రహం ఇలా జవాబిచ్చింది. నేను బ్రతికి ఉన్నన్నాళ్ళు ఎన్నడూ బాధపడలేదు. కోటలో దుఃఖానికి ప్రవేశం లేదు. ఎంతో హాయిగా ఉండేవాణ్ణి. కోట అవతల ఏమున్నదో నేనెప్పుడూ విచారించలేదు. చచ్చిపోయాక నా విగ్రహాన్ని ఇంత ఎత్తున ప్రతిష్ఠించారు. ఇక్కడి నుంచి పట్టణంలో జరిగే సంఘటనలన్నీ కనిపిస్తున్నాయి. నా హృదయము సీసంతో పోతపోసిందైనా చాలా జాలి కలిగింది. మరి ఏడవకేం చేస్తాను? తనతో మాట్లాడుతున్నది ఒక విగ్రహం అన్న సంగతి జ్ఞాపకం వచ్చి అప్పుడు పిచ్చుక చాలా ఆశ్చర్యపడింది. విగ్రహం మళ్ళీ అన్నది, దూరాన ఒక పూరింటిలో ఒక బీద కుటుంబం ఉంది. ఒక ఆమె బక్కచిక్కిన శరీరంతో పాలిపోయిన ముఖంతో గుడ్డు దీపం పెట్టుకుని కుట్టు పని చేస్తున్నది. పలుమార్లు సూది చేతివేళ్లలో గుచ్చుకుంటున్నా ఆమె లెక్క చేయటం లేదు. పక్కన ఉన్న మంచం మీద జబ్బు పడిన బిడ్డ పడుకుని ఉన్నాడు. వాడికి ఆకలైతోంది. నారింజ రసం ఇవ్వమని తల్లిని వేధిస్తున్నాడు. పాపం ఆమె నారింజ రసం ఎక్కడి నుంచి తెస్తుంది? ఆ బాధ చూస్తే నా కన్నీరు ఆగటం లేదు. పిచ్చుక, నాకు సహాయం చేయగలవా? ఏమిటి అన్నది పిచ్చుక.
చూడు, నా కత్తిలో విలువైన రత్నం పొదగబడి ఉంది. దీన్ని ఆమెకి ఇచ్చి రావాలి. నేనా కదల్లేను, చూస్తున్నావుగా, నా కాళ్ళని రాతి స్తంభంలో తాపడం చేశారు. పగలంతా ఎగిరి ఎగిరి అలసిపోయాను. మళ్ళీ తెల్లవారుజామున ఎగిరి పరదేశం పోవాలి అన్నది పిచ్చుక. కష్టాల్లో ఉన్న వారి పట్ల సానుభూతి కావాలి అని రాజు కళ్ళనీళ్ల పర్యంతమయ్యాడు. పిచ్చుకకు నిజంగానే జాలివేసి రాజుకు సాయం చేయటానికి ఒప్పుకుంది. రాజు చెప్పిన ప్రకారము అది అతని ఖడ్గం మీది రత్నాన్ని ముక్కుతో కరుచుకొని ఇళ్లకప్పుల మీద నుంచి ఎగిరిపోసాగింది. చివరికి ఆ బీద ఇంటికి చేరింది. కుర్రాడు బాధతో అటు ఇటు దొర్లుతున్నాడు. తల్లి అలసిపోయి నిద్రపోతున్నది. పిచ్చుక మెల్లగా ఆమెను పక్కకు నెట్టి కుర్రవానికి తన రెక్కలతో విసరసాగింది. ఆ చల్లని గాలి హాయిగా ఉండి అతనికి చప్పున నిద్రపట్టింది. పిచ్చుక రాజు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి అన్నది, భలే, ఇంత చలిలోనూ నాకేదో హాయిగా ఉన్నట్లు ఉంది. నిజమే, మంచి పని చేసినందువలన అలా అనిపిస్తూ ఉంటుంది అన్నాడు రాజు. మర్నాటి ఉదయము అంత చలిలోనూ పిచ్చుక పట్టణమంతా తిరిగింది. మిగతా పిచ్చుకలు ఈ కొత్త పిచ్చుకలో ఏదో విశేషం ఉన్నట్లు చూశాయి. కొత్త పిచ్చుక నిజంగా గర్వపడగలిగింది కూడాను. రాత్రి చంద్రోదయమయ్యాక పిచ్చుక రాజు దగ్గరికి వెళ్ళి, ఈ రాత్రి నేను ప్రయాణమైతున్నాను అన్నది. పిచ్చుక, ఆ దూరాన ఒక శిథిల గృహంలో ఒక యువకవి ఉన్నాడు. అతను కాగితాల ముందు అలసిపోయి కూర్చున్నాడు. ఈ చలికి వేళ్లు కొంకర్లు పోయి ఆకలికి తట్టుకోలేక రాయలేని స్థితిలో బాధపడుతున్నాడు అన్నాడు దుఃఖమెరగని రాజు. ఈసారి పిచ్చుక బతిమాలించుకోలేదు. సరే, ఈ రాత్రికి కూడా నీ వద్దనే ఉంటాను. ఒక రత్నాన్ని ఆ యువకునికి ఇచ్చిరానా? నా దగ్గర మరి రత్నాలు లేవు. కానీ నా రెండు కళ్లకు గాను రెండు నీలాలు ఉన్నాయి. ఒక నీలం తీసి అతనికి ఇచ్చిరా. మీ కంటిని తీయలేను అని పిచ్చుక ఏడవసాగింది. నేను చెప్పినట్లు చేయి పిచ్చుక అని రాజు బ్రతిమిలాడాడు. చివరకు పిచ్చుకకు తప్పలేదు. నీలం ముక్కున కరుచుకొని పిచ్చుక ఎగిరిపోయింది. ఆ కవిగారి ఇంటికి తలుపులు లేనందువలన లోనికి ప్రవేశించటం కష్టమవలేదు. కవి అలసిపోయి రెండు చేతులలో ముఖం కప్పుకొని ఉండటం వలన పిచ్చుక వచ్చిన సంగతే తెలియదు. కాసేపటికి మత్తు వదిలి చూసుకునేటప్పటికీ పక్కన నీలం ఉన్నది. నా రచనల్ని ప్రజలు మెచ్చుకుంటున్నారు, ఎవరో నాకు ఈ కానుక పంపారు అనుకున్నాడు కవి. మర్నాడు పగలు పిచ్చుక ఊరల్లా తిరిగింది. చంద్రోదయం అయ్యేటప్పటికి రాజు దగ్గరికి వచ్చి, నేను వెళ్తున్నాను, చెప్పుపోయేటందుకు వచ్చాను అని అన్నది. పిచ్చుక, ఈ ఒక్క రాత్రి నాతో కూడా ఉండు అని దీనంగా అడిగాడు రాజు. కాదు కాదు, మా వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పాపం, ఒక రత్నము ఒక నీలం పోగొట్టుకున్నావు. వచ్చే చలికాలంలో నేను ఎలాగూ ఇటు వస్తాను, అప్పుడు నీకు ఒక రత్నము ఒక నీలం తెచ్చి పెడతాలే. ఇప్పటికి మాత్రం సెలవు అన్నది పిచ్చుక.
పిచ్చుక, ఆ దూరాన ఒక చిన్న పిల్ల ఉంది. ఆమె అగ్గిపెట్టెలు అమ్ముకుని జీవిస్తూ ఉంటుంది. కాలు జారిపడి అగ్గిపెట్టెలన్నీ పక్కనే ఉన్న మురుక్కాలువలో పడేసుకుంది. డబ్బులు లేకుండా ఇంటికి వెళ్తే వాళ్ళ నాన్న తంతాడు. అందుకని ఏడుస్తూ కూర్చుంది. నా రెండో కంటిని తీసుకుని వెళ్ళి ఆమెకివ్వు అన్నాడు రాజు. కావాలంటే ఈ రాత్రి కూడా నీతోనే ఉంటాను, కానీ రెండో కన్ను మాత్రము తీసివేయలేను. నీవు అసలే గుడ్డివాడివైపోతావు అన్నది పిచ్చుక. నాకేం విచారం లేదు పిచ్చుక, నేను చెప్పినట్లు చేయవమ్మా అన్నాడు రాజు బ్రతిమిలాడుతూ. పిచ్చుకకి రాజు రెండో కంటిని కూడా పెరకక తప్పలేదు. ఆ నీళ్ళ ముక్కున కరుచుకుని వెళ్ళి ఆ చిన్నపిల్ల చేతుల్లో పెట్టింది. భలే బాగుంది అని ఆనందంతో కళ్ళనీళ్లు కూడా తుడుచుకోకుండానే ఆ పిల్ల ఇంటికి పరిగెత్తింది. పిచ్చుక విచారంగా రాజు వద్దకు వచ్చి, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, అంధుడివై నువ్వెలా జీవిస్తావు అన్నది. కాదు కాదు, మీ వాళ్ళు నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్ళు వెళ్ళు అన్నాడు రాజు. వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని పిచ్చుక ఆ రాత్రి కూడా రాజుగారి పాదాల వద్ద పడి నిద్రపోయింది. మర్నాడు పిచ్చుక ఊళ్ళోకి వెళ్ళలేదు. రాజుగారి భుజం మీద కూర్చొని తాను తిరిగిన ప్రదేశాల్లోని వింతలు చెప్పసాగింది. ఎన్నో విచిత్రాలు విన్నాక రాజు అన్నాడు, కాని వీటన్నిటికన్నా విచిత్రమైనది మానవుని బాధ. పిచ్చుక, నేను పరిపాలించిన ఈ పట్టణమంతా తిరిగి ప్రజల బాధలు నాకు చెబుతూ ఉండు. పిచ్చుక పట్టణమంతా తిరగసాగింది. కలవారిళ్లల్లో విందులు జరుగుతున్నాయి. వారు తినగా పారేసిన ఎంగిలి మెతుకుల కోసము బీదలు వారి మేడల నీడల్లో కాచుకొని కూర్చున్నారు. చిన్న చిన్న సందుగొందుల్లో ఆకలి బాధతో కృంగి కృశించిన చిన్నపిల్లల జాలి గులిపే స్థితి పిచ్చుక కంటబడింది. పిచ్చుక ఈ సంగతులన్నీ రాజుకు చెప్పింది. నా శరీరం నిండా బంగారు తొడుగులున్నాయి. ఒక్కొక్క తొడిగే తీసి నా బీద ప్రజలకు పంచు, అందువలన వారు సుఖంగా ఉంటారు అన్నాడు రాజు. ఒక్కొక్క తొడిగే తీసి పిచ్చుక బీదవారికి ఇవ్వసాగింది. చివరికి రాజు విగ్రహంలో కంచు తప్ప మరేమీ లేదు. కాని బీద పిల్లలు ఇప్పుడు సంతోషంగా హాయిగా ఆడుకుంటున్నారు. చలి తీవ్రమైంది. మంచు విపరీతంగా కురియసాగింది. పిచ్చుక చలికి తట్టుకోలేని స్థితికి వచ్చినా రాజును విడిచిపెట్టలేదు. పాపం పిచ్చుక నానాటికి కృశించి మృత్యువుకు చేరువ కాసాగింది. ఇక బతుకుతాననే ఆశలేక చివరిసారి రాజు దగ్గర సెలవు తీసుకునేటందుకు వచ్చి, రాజా, నేను నీ చేతిని ముద్దాడనా అని అడిగింది. చెయ్యి కాదు, నా పెదవినే ముద్దాడు. మీ దేశం వెళ్తున్నావు కదూ అన్నాడు రాజు. లేదు, నేను ఇంకా దూర ప్రయాణమే చేయబోతున్నాను, ఇక తిరిగి రాను అన్నది పిచ్చుక.
రాజు పెదవిని ముద్దాడిన పిచ్చుక చనిపోయి పాదాల దగ్గర పడింది. ఇదే సమయంలో ఏదో బ్రహ్మాండము వ్రద్దలైనంత శబ్దం వినిపించింది. సీసంతో పోతపోసిన రాజు హృదయము రెండుగా విచ్చింది. మర్నాడు పట్టణంలోని పెద్దలు ఆ దారిన వస్తూ రాజుగారి విగ్రహాన్ని చూసి, విగ్రహము అందంగా లేదు, ఇక్కడ ఉంటే పట్టణానికి అప్రతిష్ట అని తీసేశారు. దాని స్థానంలో ఎవరి విగ్రహం ఉంచాలనే మీమాంస బయలుదేరింది. పట్టణపు పెద్దలు నాదంటే నాదని పోట్లాడుకున్నారు. వారి పోట్లాట అప్పటికీ ఇప్పటికీ తెగలేదు. పాత విగ్రహాన్ని కరగేశారు. ఎంత మంట పెట్టినా సీసపు గుండె మాత్రమూ కరగలేదు. చివరికి విసిగి దానిని బయట పారేశారు. ఒకనాడు ఆ పట్టణంలో రెండు అమూల్యమైన వస్తువుల్ని తీసుకుని రండి అన్నాడు దేవుడు. దేవదూతలు ఊరంతా తిరిగి చనిపోయిన పిచ్చుకని, కరగని సీసపు గుండెను తీసుకుని వెళ్లారు. సాటిలేని వస్తువులు అని దేవుడు మెచ్చుకున్నాడు. మరొక కథ. కథ పేరు లంచగొండి. ఈ కథను రచించిన వారు ఆదినారాయణ గారు. కాశీ నగరాన్ని బ్రహ్మదత్తుడు పరిపాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు ఆస్థాన క్రయాధికారిగా ఉంటూ ఉండేవాడు. క్రయాధికారి అంటే రాజ్యానికి అవసరమైన వస్తు వాహనాలు అవి నాణ్యం చేయటంలోనూ వాటి విలువ కట్టడంలోనూ నేర్పుగలవాడన్నమాట. బోధిసత్వుడు కాశీరాజ్యానికి కావలసిన ఏనుగులని, గుర్రాలని, వెండి బంగారాలని పరీక్ష చేసి విలువ కట్టి తన అంచనా ప్రకారము ఆ జంతువులని వస్తువులని తెచ్చిన యజమానులకు డబ్బు చెల్లించుతూ ఉండేవాడు. అయితే కాశీరాజు అయిన బ్రహ్మదత్తుడు పరమలోభి కావటం చేత బోధిసత్వుని గురించి అపోహ ఒకటి కలిగింది. ఈ క్రయాధికారి ప్రతి వస్తువుకి బోలెడంత ధర పెట్టేస్తున్నాడు, ఇలా అయితే త్వరలోనే నా రాజ్యం దివాళా తీస్తుందే అని అనుకున్నాడు తన మనసులో. ఇలా అనుకుని కిటికీ తలుపు తెరిచి ఒకసారి పెరట్లోకి చూశాడు. అక్కడ ఉండే పరిజనంలో ఒకని మీద రాజు దృష్టి పడింది. ఇంకేముంది, ఏ ఆలోచన లేకుండా వాణ్ణి పిలిపించాడు. వెంటనే బోధిసత్వుడి స్థానంలో ఊరు పేరు లేని ఆ అమాయకుణ్ణి నియమించాడు. ఆ కొత్తవాడు బుద్ధి కుశలత వలన వస్తువులు క్రయం చేయటంలో యుక్తి చేసి తనకు లాభసాటిగా వ్యవహరిస్తాడని రాజు ఆశ. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన క్రయాధికారి వట్టి తెలివి తక్కువ దద్దమ్మ. ఈ అధికారికి అసలు వస్తుతత్వం గాని నాణ్యం గాని దాని విలువ కానీ ఎంత మాత్రమూ తెలియదు. అందుచేత ఏనుగులు, గుర్రాలు, వస్తు సామాగ్రి బేరం చేయవలసి వస్తే తన బుద్ధికి ఏమి తోస్తే అది చెప్పి అడగటమే తప్ప ఒక సరి అయిన పద్ధతి అంచనా ఉండేది కాదు. అందువలన వస్తువులు తెచ్చే వర్తకులకు తరచు నష్టమే కలుగుతూ ఉండేది. నష్టమే కలిగినా కొనేది రాజు కొలువులోని అధికారి కావటం చేత మారు మాట్లాడలేక ఇచ్చిందేదో పుచ్చుకొని ఇంటికి పోయేవాళ్ళు.
వర్తకులు బేరంలో అన్యాయం జరిగిందని కానీ నష్టపడ్డామని గాని పైకి చెప్పుకోవటానికి వీలే లేకపోయేది. ఒక రోజున ఉత్తర దేశం నుంచి ఒకానొక అశ్వవర్తకుడు ఐదు వందల మేలుజాతి గుర్రాలను తీసుకుని కాశీరాజు వద్దకు వచ్చాడు. వెంటనే రాజు తన ఆస్థాన క్రయాధికారికి కబురు పంపి ఆ గుర్రాలని నాణ్యం చేసి విలువ కట్టమన్నాడు. క్రయాధికారి వచ్చి ఐదు వందల గుర్రాలని పరీక్షించాడు. దీనికేముంది, ఒక కుంచెడు బియ్యం ఇచ్చి ఆ ఆసామిని పంపించేయండి, గుర్రాలని సాలలో కట్టివేయండి అని తడుముకోకుండా ఉత్తర్వులు జారీ చేశాడు. దేవుడా అంటూ అశ్వవర్తకుడు మరలిపోయాడు. అయితే అతను అందరిలాగా ఇంటిదారి పట్టలేదు. తిన్నగా పూర్వపు క్రయాధికారి అయినటువంటి బోధిసత్వుడి వద్దకు వెళ్ళి తన గోడు వలపోసుకుని సలహా చెప్పమని కోరాడు. అప్పుడు బోధిసత్వుడు సంగతి సందర్భాలన్నీ విని, అబ్బాయి, ఒక పని చెయ్యి. అధికారిని తృప్తిపరిచేటందుకు గాను ముందుగా అతనికి లంచమియ్యి. తర్వాత ఇలా ప్రశ్నించు, బాబయ్య, నా గుర్రాలకి తమరు కట్టిన విలువ కుంచెడు బియ్యము చాలా ఖచ్చితంగానే ఉన్నది. అయితే కుంచెడు బియ్యానికి విలువ ఎంతో ఆ విషయం తమరు దర్బారులో ప్రభువుల ఎదుటనే సెలవిప్పించగలరా అని. ఆ క్రయాధికారి అందుకు అంగీకరిస్తే రేపు అతడిని రాజు వద్దకు తీసుకునిపో. ఆ సమయానికి నేను అక్కడికి వచ్చి తక్కిన సంగతి చూసుకుంటా అంటూ సలహా చెప్పి పంపించాడు. బోధిసత్వుడు చెప్పినట్లుగా ఆ అశ్వవర్తకుడు వెంటనే క్రయాధికారి వద్దకు పోయి రెండవ కంటికి తెలియకుండా అతనికి తగినంత లంచం ఇచ్చి ప్రశ్న వేశాడు. క్రయాధికారి సంతోషంలో మునిగిపోయి, ఆ దానికేముంది, అదొక పెద్ద ప్రశ్న, రాజుకి నేను సమాధానం చెప్పి సర్దిపుచ్చుతాలే అన్నాడు. మర్నాడు దర్బారు కిటకిటలాడుతూ ఉంది. మంత్రి పుంగవులు, ముఖ్యోద్యోగులు సమావేశమయ్యారు. రాజు కోరికపైన బోధిసత్వుడు కూడా వచ్చాడు. రాజు ఎదుట ఆ అశ్వవర్తకుడు, ప్రభు, నా ఐదు వందల గుర్రాలకి ఒక కుంచెడు బియ్యం విలువ కట్టడము చాలా మెచ్చుకోతగిందే. అయితే నాకు కలిగిన చిన్న సందేహం ఒకటున్నది. ఆ కుంచెడు బియ్యానికి విలువ ఎంత అంటూ మనవి చేసుకున్నాడు. అంతవరకు నడిచిన కథ రాజుకి ఏమీ తెలీదు. అందుచేత అమాయకంగా, క్రయాధికారి, ఐదు వందల గుర్రాల విలువ ఎంత కట్టావు అని అడిగాడు. కుంచెడు బియ్యమండి ప్రభు అన్నాడు క్రయాధికారి. బేష్, బాగానే ఉంది. ఐదు వందల గుర్రాల ఖరీదు కుంచెడు బియ్యం విలువ అయితే ఒక కుంచెడు బియ్యం విలువ ఎంత అని మళ్ళీ ప్రశ్న వేశాడు. ఈ ప్రశ్నకు ఆస్థాన క్రయాధికారి ఆలోచన అనే మాట లేకుండానే, కుంచెడు బియ్యం విలువ ఏముంటుంది ప్రభు, కాశీరాజ్యము ఇరుగు పొరుగు సామంతరాజ్యాలు కలిపితే ఎంత విలువ ఉంటుందో అంత విలువ అనేశాడు.
విడ్డూరమైన ఈ జవాబు వినటంతోనే మంత్రులు, పరివారము, దర్బారులోని ప్రముఖులు అంతా జేజేలు కొట్టి పొట్టలు చెక్కలయ్యేటట్లు నవ్వటం ప్రారంభించారు. వాళ్ల కోలాహధ్వనులతో దర్బారంతా ప్రతిధ్వనించింది. వారంతా క్రయాధికారిని చూసి, రాజ్యాలకి విలువ నిర్ణయించటం అసాధ్యమని అనుకుంటూ వచ్చాము. కానీ కాశీరాజ్యమంతా కలిపి ఒక్క కుంచుడి బియ్యమే ఖరీదు చేస్తుందని ఇప్పుడే గదా తెలిసింది. ఆహా, ఏమి తెలివితేటలండి క్రయాధికారి గారు, ఆ స్థానంలో ఉండదగిన ఉద్యోగివయ్యా అంటూ గేలి చేయసాగారు. అప్పుడు బోధిసత్వుడు ముందుకు వచ్చి, ఆ క్రయాధికారి చెప్పినది పరమసత్యం, అందులో విడ్డూరమేమీ లేదు. అతనిని పరిహసించకండి. ఐదు వందల గుర్రాలు ఒక కుంచుడి బియ్యం విలువ అన్నాడు. ఒక కుంచుడి బియ్యము విలువ కాశీరాజ్యము సామంతరాజ్యాలు కలిసినంత అని చెప్పాడు. దీన్ని బట్టి చూస్తే ఆ ఐదు వందల గుర్రాల విలువ కాశీరాజ్యము సామంతరాజ్యాలు కలిపినంత అని తేలుతున్నది కదా. ఆయన గుర్రాలకు కట్టిన విలువ చాలా న్యాయంగా ఉన్నది అని చెప్పాడు. బోధిసత్వుని మాటలకి అందరూ ఆశ్చర్యపోయారు. తర్వాత నిజానిజాలు బయటపడినాయి. అప్పుడు కాశీరాజు కళ్ళు తెరిచి పరిస్థితులు గ్రహించి ఈ క్రయాధికారిని తొలగించి మళ్ళీ బోధిసత్వుణ్ణి మామూలుగా పదవిలో నియమించుకున్నాడు. మరొక కథ. కథ పేరు వితండు. ఈ కథను రచించిన వారు సి రామకృష్ణ గారు. ఒకానొకప్పుడు ఒక అరణ్యంలో వితండు అనే పేదవాడు ఉండేవాడు. వితండు అమాయకుడు. అతను తన రెక్కల కష్టం మీదనే గంపెడు సంసారాన్ని ఈదుకురావలసి ఉండేది. చీకటితోనే గొడ్డలి భుజాన వేసుకుని పోయి అడవిలో కట్టెలు కొట్టి తేవటము, ఆ తెచ్చిన మోపు ఊరిలో అమ్ముకొని కాలక్షేపం చేయటము, ఇది అతని నిత్యకృత్యం. ఇలానే ఒకనాడు వితండు కట్టెలు కొడుతూ ఉండగా ఆ దారిన పోయే ఒక సాధువు వాడిని చూశాడు. కష్టజీవి అయిన వితండుణ్ణి చూడగానే ఆ సాధువుకి కనికరం వేసింది. వితండుణ్ణి పిలిచి, నాయనా, నువ్వెవరువు, నీ పేరేమిటి అని అడిగాడు. అందుకు వాడు, అయ్యా, నా పేరు వితండు, కట్టెలు కొట్టి జీవించటమే నా వృత్తి అని చెప్పాడు. సాధువు నవ్వుతూ, వితండుడా? వితండు, భేష్, బాగుంది పేరు అని కొంచెంసేపు ఆలోచించాడు. కుశల ప్రశ్న అయిన తర్వాత, నాయనా, లోకమే మరిచి సంసారం కోసమని ఇంత తాపత్రయపడుతున్నావే, నీ మనసులో ఎన్నడైనా దేవుని గురించి ఆలోచిస్తూ ఉంటావా అని ప్రశ్నించాడు. దేవుడా? ఎవరాయనా? నేనెరిగిన బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఈ పేరుగల వాళ్ళు లేరే. అయినా గంపెడు సంసారంతో సతమతమయ్యే నాకు వాళ్ళను గురించి వీళ్ళను గురించి ఆలోచించే తీరిక ఎక్కడ స్వామి అని బదులు చెప్పాడు.
ఈ జవాబు వినేసరికి వితండుని మీద సాధువుకి ఆశ్చర్యం వేసింది, కోపము వచ్చింది. అయినా తటపటాయించి, అబ్బాయి, నీవు దేవుడి పేరే వినలేదా? వింతగా ఉన్నదే. నిన్ను నన్ను ఈ చెట్లు గట్లు పుట్టల్ని, ఆ దూరాన కనపడే కొండల్ని సముద్రాలని, మన కంటికి కనిపించే సమస్తమైన వస్తుజాలాల్ని సృష్టించిన ఆ మహానుభావుని పేరే వినలేదా? హహహ అంటూ పకపక నవ్వాడు. ఇలా మాట్లాడి సాధువు నవ్వేసరికి వితండుడికి తానేదో గొప్ప నేరం చేసినట్లు అనిపించింది. కాళ్లమీద పడి తరుణోపాయం సెలవీయమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు సాధువు వితండుణ్ణి లేవదీసి, నాయనా, మానవ జన్మ ఎత్తినందుకు మోక్షం పొందటమే సార్థకం. మోక్షం పొందాలంటే తపస్సు చేయాలి. అలా చేయకపోతే మనం మరణించిన తర్వాత మళ్ళీ ఏ కుక్కగానో కాకిగానో పుట్టవలసి వస్తుంది సుమా అని అనేక విధాల బోధ చేశాడు. వితండు కళవెళపడ్డాడు. ఈ దేవుడి గొడవ చొరబడి అతని హృదయంలో నానా చికాకు కలగసాగింది. సాధువు ముమ్మారు దీవించి తన దారిన వెళ్ళిపోయాడు. వితండు కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని బరువెక్కిన హృదయంతో కాళ్ళీడ్చుకుంటూ గ్రామానికి బయలుదేరాడు. ఆ రోజున కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బులు భార్య చేతుల్లో పెట్టి వితండు దైవధ్యానంలో మునిగిపోయాడు. భర్తలో వచ్చిన ఈ మార్పు చూసి వితండుడి భార్య మొదట్లో ఆశ్చర్యపడింది. కానీ మరునాటి ఉదయం అడవికి పోకుండా దైవ ప్రార్థనలోనే మునిగి ఉన్న అతన్ని చూసేసరికి విపరీతమైన కోపం వచ్చింది ఆమెకి. వేళయింది, గొడ్డలి భుజాన వేసుకుని అడవికి పోవేం అన్నది ఆమె. ఓహో, పోను. నా ఆత్మగతి ఏం కావాలి? నేను అడవికి పోతే దేవుడి సంగతేమిటి అని గద్దిస్తూ అర్థం కాని సాధువు మాటలని ఏకరువు పెట్టాడు. అతని భార్య అప్పటికి ఊరుకుంది. ఒకటి రెండు రోజులు గడిచాయి. కాని వితండు కాలమంతా దైవ ప్రార్థనలోనే గడపసాగాడు. ఇంట్లో చిట్టెడు గింజలు కూడా లేవు. పిల్లలు ఆకలితో అలమటించిపోతున్నారు. భర్త ధోరణి ఇక ఏమాత్రమూ సహించలేక వితండుడి భార్య తిట్ల పారాయణం ప్రారంభించింది. ఛీ అనుకున్నాడు వితండు. దైవ ప్రార్థనకైనా అవకాశం లేని ఈ పాడుకొంపలో ఉండటమెందుకు అని ప్రశ్నించుకున్నాడు. విరక్తి చెంది సరాసరి కొండలకేసి బయలుదేరాడు. అక్కడికి దగ్గరలోనే మంత్రపర్వతాలు అనే పెద్ద కొండల వరుస ఉన్నది. రాత్రిళ్ళే కాదు, పట్టపగలు సైతము ఆ కొండల మీదకి ఎవరూ వెళ్ళరు. అక్కడ పిశాచాలు గంధర్వులు మసలుతూ ఉన్నట్లు లోకులు చెప్పుకునేవాళ్ళు. దైవ ప్రార్థనలో మైమరిచి ఉన్న వితండు సరాసరి ఆ మంత్రపర్వతాల మీదకే వెళ్ళిపోగలిగినాడు. దట్టంగా ఉన్న చెట్ల మీద చిక్కగా అల్లుకుపోయిన కొండతీగలతో చల్లగా చీకటిగా ఉన్న ఒక ప్రదేశంలో కూర్చున్నాడు. మరి కాసేపటికల్లా దైవ ప్రార్థనలో నిమగ్నుడై ఉన్నాడు.
అలా ఎంతకాలం గడిచిపోయిందో చెప్పలేం. ఒకనాడు దైవ ప్రార్థనలో నిశ్చలంగా కూర్చొని ఉన్న వితండుడి దగ్గరికి ఏదో శబ్దం వినిపించినట్లయింది. అడ్డంగా ఉన్న చెట్ల కొమ్మల్ని అవతలికి తొలగించి చూశాడు. దగదగమనే వస్త్రాభరణాలతో, నిగనిగమనే శరీరకాంతితో మిరిమిట్లు కొలుపుతున్న ఇద్దరు కన్యలు అక్కడ పచ్చిక మీద కూర్చొని పచ్చీసాడుకుంటున్నారు. అది చూస్తూ ఉన్నాడు వితండు. సర్వము మరిచి పచ్చీసు ఆడుకుంటున్న ఆ కన్యలు ఎవరో వితండుడికి ఈ సందేహమే కలగలేదు. వారి పచ్చీసాటలో తాను భాగస్వామి అయిపోయాడు. ఆట మంచి పసందుగా సాగిపోతూ ఉంది. గడులలో నుంచి పైకి క్రిందకి పక్కలకి కన్యలిద్దరూ కదిలిస్తున్న ప్రతి గవ్వకేసి గుచ్చిగుచ్చి చూస్తున్నాడు వితండు. హఠాత్తుగా ఒక ఆమె పొరపాటుగా గవ్వను పైకి కదిలించబోయింది. ఆ ఎత్తుగడ తప్పు అని వితండుడికి తెలుసు. అమ్మాయి, ఆ ఎత్తుగడ తప్పు, ఆ గవ్వను కదిలించకు అనేశాడు అప్రయత్నంగా వితండు. కన్యలిద్దరూ భయకంపితులై వితండుడి కేసు చూశారు. మరుక్షణానే లేళ్లుగా మారి చెంగు చెంగు నెగురుతూ పారిపోయారు. ఆ దృశ్యం చూసేసరికి వితండుడికి కలలో నుంచి మేల్కొన్నట్లు అనిపించింది. కొంప, గోడు, పెళ్ళాం, బిడ్డలు అంతా గుర్తుకు వచ్చి ఒక్కసారి చూసి వద్దామనుకుని బయలుదేరాడు. కాసేపటికల్లా కొండ దిగువకు వచ్చేశాడు. దాహమైంది. అక్కడ చిన్న కొలను దగ్గరికి వెళ్ళి దాహం తీర్చుకునేటందుకు నీళ్ల కోసం క్రిందకి వంగేసరికి నీటిలో ఒక వృద్ధుని స్వరూపం కనిపించింది. వితండుడికి భయం పుట్టింది. అంతా మాయా, అసలు ఈ పర్వతాలే మాయా అనుకున్నాడు వితండు. అతను దాహం తీర్చుకొని తన ఇల్లు ఉండే చోటికి వచ్చాడు. కాని అక్కడ తన ఇంటి ఆనవాలే కనపడలేదు. సంసారం ఏమైందా అని ఆలోచనలో పడ్డాడు వితండు. అంతలో నీలాటి రేవు నుంచి కడవ భుజాన వేసుకుని పోతున్న ఒక స్త్రీ అతడికి ఎదురుగా వచ్చింది. అమ్మా, ఇక్కడ వితండు అనే ఒక కట్టెలు కొట్టేవాడి భార్య బిడ్డలు ఉండేవారు కదా, ఆ సంగతి నీకేమైనా తెలుసా అని అడిగాడు. ఆ స్త్రీ వితండుడి కేసి అతి ఆశ్చర్యంగా చూసింది. తర్వాత పకపకా నవ్వుతూ, నాయనా, ఈ ప్రాంతంలో మూడు తరాల క్రిందట వితండు అనే కట్టెలవాడు భార్యాపిల్లలతో ఉండేవాడని, సంసారమందు విరక్తి కలిగి మంత్రపర్వతాల మీదకు పోయాడని మా ముత్తవ్వ చెబుతూ ఉండేది. అంతకన్నా నాకేమీ తెలియదు అన్నది. ఆ మాటతో వితండుడికి అంతా అర్థమైపోయింది. ఒకసారి శరీరం కేసి చూసుకున్నాడు. ముడతలు పడి ఉంది. మోకాళ్ల వరకు తగులుతూ ఉంది తెల్లని గడ్డం. ఆనాడు కొలనులో కనపడిన ఆ వృద్ధుని ప్రతిబింబానికి తన స్వరూపానికి తేడా ఏమీ లేదు. శరీరంలో పటుత్వం సడలింది. ఆయాసపడుతూ ఒక చెట్టు మొదల కూలబడ్డాడు. అతని కేసి జాలిగా చూసిన ఆ స్త్రీ అక్కడి నుంచి వెళ్ళిపోబోతున్నది.
ఆగమని సంజ్ఞ చేశాడు వితండుడు. ఆమె ఆగింది. అప్పుడతను, నా మాట ఒక్కటి ఉన్నది. ఈ మాటని మీ గ్రామంలోనే కాదు, వీలైన చోట్లల్లా వ్యాప్తి చేయాలి అన్నాడు. ఏమిటది అని అడిగింది ఆ స్త్రీ వింతగా చూస్తూ. అందుకు వితండుడు, దైవ ప్రార్థనలో మునిగి భార్యాబిడ్డల్ని సంసారాన్ని మర్చిపోకూడదు. ఇది మహాపాపం. ఇలాంటి వాళ్ళు రాబోయే జన్మలో కుక్కలుగానో కాకులుగానో పుట్టి తీరుతారు. ఇదే నా మాట అని చెప్పి ఆ చెట్టు మొదటనే ప్రాణం విడిచాడు. కాసేపటికల్లా గ్రామ ప్రజలు తండోపతండాలుగా వచ్చి వితండుడి వింత చరిత్ర అంతా తెలుసుకోసాగారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.